బతికే ఉన్నప్పుడు సహాయం చెయ్యం, చనిపోయిన తర్వాత విందులు ఎందుకు? బతికి ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఎలా ఉన్నావు అని అడగం. చనిపోయిన తర్వాత 10వ రోజు, 21వ రోజు, 40వ రోజులు అంటూ విందులు పెడతాం. ఇది కరెక్టేనా? మన చుట్టూ మన రిలేషన్స్ చాలామంది కష్టాల్లో ఉన్నారు. ఎవరికి డబ్బులు సమస్య, ఇంకొకరికి ఆరోగ్య సమస్య, మరి ఇంకొకరికి పిల్లల చదువు సమస్య. వాళ్ళు బతికే ఉన్నప్పుడు మన దగ్గర సహాయం అడగడానికి కూడా సిగ్గుపడేవారు. మనమే వెళ్ళి అడగాలి కదా, కానీ మనం బిజీ అని పక్కన పెడతాం. అయితే అదే మనిషి చనిపోయిన తర్వాత పెద్ద పెద్ద ఏర్పాట్లు చేస్తాం, అందరినీ పిలుస్తాం, విందులు పెడతాం. బతికే ఉన్నప్పుడు చిన్న సహాయం చేసినా అతనికి చాలా ఉపయోగం ఉండేది. చనిపోయిన తర్వాత చేసిన ఖర్చులు అతనికి ఉపయోగం ఉండవు. మిత్రమా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పింది ఏమిటంటే, ఆకలితో ఉన్న వారిని వెంటనే భోజనం పెట్టాలి, కష్టాల్లో ఉన్న వారిని వెంటనే ఆదుకోవాలి, బతికే ఉన్నప్పుడు ప్రేమ చూపాలి. అదే నిజమైన మంచితనం. మిత్రమా, ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకుందాం. బతికే ఉన్న మనుషులను గౌరవిద్దాం, కష్టాల్లో ఉన్న వారిని సహాయం చేద్దాం. ఎందుకంటే చనిపోయిన తర్వాత చేసే విందుల కంటే బతికి ఉన్నప్పుడు చేసిన సహాయం చాలా గొప్పది. ఈ మాటలు మీ మనసుకు తగిలితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.